Nandyal news నైన్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి, కొత్త అక్రిడేషన్ల ప్రక్రియను కొనసాగించాలి, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మౌలాలి. నంద్యాలలో అడపాదడపా తేలికపాటి చినుకులు, ఎండిపోతున్న పంటలు, అయోమయంలో రైతన్నలు. నంద్యాల అయ్యలూరు గ్రామంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఫ్లెక్సీని అర్ధరాత్రి పెట్రోల్ పోసి కాల్చేసిన గుర్తు తెలియని దుండగులు. అంగన్వాడీ మొబైల్ ఫోన్లు మొరాయించడంతో నానా అవస్థలు, వీటితో మేం పని చేయలేం, ఐసిడిఎస్ కార్యాలయంలో మొబైల్ ఫోన్లు అప్పచెప్పిన అంగన్వాడీలు. కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి స్వీకరించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్. కొందు నది నీటి ప్రవాహం వలన మా పంట పొలాలు నాశనమైపోతున్నాయి, మాకు న్యాయం చేయండి అంటూ జాయింట్ కలెక్టర్కు వినతి అందజేసిన రైతన్నలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ హీరో సూర్య దంపతులు, సూర్య అభిమానిపై సీరియస్. తిరుమలలో కుమారుడికి పేరు పెట్టిన కిరణ్ అబ్బవరం దంపతులు తొలిసారి తన కుమారుడితో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ఆనందంగా ఉంది. శక్తి అంగన్వాడీ కేంద్రాలకు ఎలక్ట్రానిక్ ఎల్ఈడి టీవీలు పంపిణీ, అన్ని సదుపాయాలతో శక్తి అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు, సిడిపిఓ చంద్రకళ. నంద్యాల డయాసిస్ బిషప్గా రెవరెండ్ కామనూరి సంతోష్ ప్రసన్నరావు ఐదవ తేదీ ప్రమాణ స్వీకారం, పాల్గొని విజయవంతం చేయండి. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని ఏపీడబ్ల్యూజేఎఫ్ నంద్యాల జిల్లా కన్వీనర్ జి మద్దయ్య యాదవ్, రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు మౌలాలి, నంద్యాల డివిజన్ అధ్యక్షులు మాదాల శ్రీనివాసులు డిమాండ్ చేశారు. సోమవారం జర్నలిస్టుల డిమాండ్స్ డేను పురస్కరించుకుని ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కు నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను వెంటనే మంజూరు చేయాలని, అక్రిడేషన్లు తక్షణమే వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. జర్నలిస్టులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అక్రిడేషన్ల జారీకి వీలుగా ఒక కొత్త జీవో తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు ఇక్బాల్ హుస్సేన్, సుబ్బారాయుడు, నరసింహారెడ్డి, బేతంచెర్ల సుబ్బారాయుడు, రాజేషు, కిషోరు, జర్నలిస్టు యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
తర్వాత ఈ ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకు రిటైర్ అయిన వయసు మిగిలిన పెన్షన్ ఇస్తున్నారు జర్నలిస్టులకు. మన స్టేట్లో కూడా పెన్షన్ ఇవ్వాలని, అట్లాగే వృద్ధ జర్నలిస్టులకు ఓల్డ్ ఏజ్ హోమ్స్ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలనే డిమాండ్స్ డిమాండ్స్ ఉన్నాయి. అట్లాగే జర్నలిస్టుల మీద దాడులు జరిగింది, ఏదైనా వార్తలు వస్తాయి, మెడికల్ యూనిట్ దాడులు చేస్తున్నారు, దాని మీద కూడా.
నువ్వు దిగలే కదా ఇది దిగేస్తుంది రెండు కలవట్లు అంటే పొలాల్లోకి నీళ్ళు ఎక్కువైనాయి.
ఈరోజు Andhra Pradesh working journalist federation journalist సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యల మీద జిల్లా కలెక్టర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కారణం, జర్నలిస్టులకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరి సంక్షేమానికి కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే సంవత్సరం దాటింది, జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఒక అజెండా అనేది ఇంతవరకు ప్రారంభం చేయలేదు. కాబట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం కోసం మా యూనియన్గా ఈరోజు కలెక్టర్లకు అందు మెమరాండాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా అక్రిడేషన్లకు సంబంధించి కొత్త అక్రిడేషన్లు లేవు, ఉన్న పాత అక్రిడేషన్లనే రెన్యువల్ చేస్తూ ఉన్నారు. కొత్త అక్రిడేషన్లను ఇమ్మీడియట్గా కమిటీని ఏర్పాటు చేసి కొత్త అక్రిడేషన్లు ఇవాళ ప్రాసెస్ను ప్రారంభించాలని కోరుతున్నాము. అట్లాగే జర్నలిస్టులకు గత పదహైదు ఏళ్ల నుండి కూడా కొత్తగా ఇల్లు జర్నలిస్టులకు ఇవ్వడం లేదు, ఇవ్వలేదు వర్కింగ్ జర్నలిస్టులకు. కాబట్టి ఈ ఇళ్ల స్థలాలు కూడా గత ప్రభుత్వంలో ఇస్తామని ప్రాసెస్ చేసినప్పటికీ ఎన్నికలు రావడంతో ఆగిపోయింది, చేయలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా స్పందించి లాస్ట్ లో కాలయాపన చేయకుండా లాస్ట్ ఇచ్చేదానికంటే ఇప్పటి నుండే ప్రారంభం చేసి జర్నలిస్టులకు మూడు స్థల మూడు సెంట్ల స్థలం ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో అర్బన్ లో రెండు సెంట్లు, తర్వాత రూరల్ లో మూడు సెంట్లు అనేది ఇవ్వాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇంకా ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యం కూడా ఉంది, రిటైర్డ్ అయిన జర్నలిస్టులకు, వృద్ధ జర్నలిస్టులకు. కాబట్టి జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యాన్ని కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మిగతాది మా నాయకులు పక్కకు.
రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కారం అపరిష్కృతంగా ఉన్నాయి. వీటిని సత్వరం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు డిమాండ్ల పైన ఈరోజు కలెక్టర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అందజేస్తున్నాం. అందులో భాగంగా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు పెన్షన్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, ఉద్యోగ భద్రత కల్పించడం కానీ, విలేకరులకు వృత్తి పరంగా ఎదురయ్యేటువంటి రక్షణ అనేటువంటివి ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. అవి సత్వరం పూర్తి చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ఓకే.
మద్దయ్య యాదవ్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్. మెయిన్గా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు ఆగస్టు నాలుగవ తేదీ జర్నలిస్టుల డిమాండ్ను పురస్కరించుకొని వినతి పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాము. మెయిన్ వచ్చేసి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులపై రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. దాడులకు వ్యతిరేకంగా మీడియా కమిషన్ ఏర్పాటు చేసి జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలనే డిమాండ్స్ తో ఈరోజు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇస్తున్నాం.
నంద్యాలలో గత పది రోజుల నుంచి అడపాదడపా తేలికపాటి చినుకులే తప్ప చెప్పుకోదగ్గ భారీ వర్షాలైతే కురవకపోవడంతో రైతులు సాగు చేసినటువంటి మొక్కజొన్న, సోయాబీను, పత్తి తదితర పంటలు ఎండుముఖం పట్టాయి. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది మే, జూన్ మాసంలో అధిక వర్షాలు కురవడంతో రైతులు దుక్కి దున్ని విత్తనాలు వేసి పంటలు సాగు చేశారు. మండలంలోని రుద్రవరం, జూటూరు, కృష్ణారావుపేట, పాములపాడు, ఎర్రగూడూరు, బానుముక్కల, మట్టకందాల తదితర గ్రామాల్లో దాదాపుగా ఏడు వేల హెక్టార్లలో మొక్కజొన్న, రెండు వేల హెక్టార్లలో పత్తి, సోయాబీన్ పంటలను సాగు చేశారు. దాదాపు నలభై ఐదు రోజుల క్రితం ఇప్పటి వరకు పెద్దగా వర్షాలు పడకపోవడంతో నంద్యాల చుట్టుపక్కల గ్రామాల్లో రుద్రవరం, బానుముక్కల తదితర గ్రామాల్లో పంటలను దున్నేశారు. మరో ఐదు రోజుల నుంచి పది రోజుల్లో వర్షాలు పడకుంటే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. వరుణదేవుడు కరుణించి వర్షాలు కురవాలని రైతులు కోరుతున్నారు. నంద్యాల మండలం అయ్యలూరు గ్రామంలోని మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఫ్లెక్సీని అర్ధరాత్రి పెట్రోల్ పోసి కొందరు గుర్తు తెలియని దుండగులు కాల్చేశారు. ఫ్లెక్సీ కాల్చివేతపై పోలీస్ స్టేషన్లో టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు విషయంపై టీడీపీలోని రెండు వర్గాల నాయకులు వాగ్వివాదానికి దిగారు. ఫ్లెక్సీ కాల్చివేతకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. టీడీపీ నాయకుడు త్రిలింగేశ్వర రెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అంగన్వాడీ కేంద్రాలు ఉండగా ప్రభుత్వం ప్రతి కేంద్రానికి మొబైల్ ఫోన్లు అందజేసింది. వాటికి ప్రతి నెల నెలకు టూ జీబీతో ఇంటర్నెట్ సౌకర్యం అందిస్తుంది. కానీ వాటిలో ఎనభై ఐదు శాతం ఫోన్లు సరిగా పనిచేయకపోవడంతో చాలామంది కార్యకర్తలు తమ సొంత మొబైల్ ఫోన్లనే వాడుతున్నారు. ఇంటర్నెట్ కూడా నెలకు టూ జీబీ చాలకపోవడంతో తమ సొంత డబ్బులతో అదనంగా మరో త్రీ జీబీ వరకు రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుందని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహార పంపిణీలో సాంకేతిక సమస్యలు తలెత్తే కార్యకర్తలు, లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక పోషకాహార పంపిణీకి లబ్ధిదారులు ముఖ ఆధారిత గుర్తింపునకు ప్రవేశపెట్టిన యాప్లు మొరాయిస్తూ ఉండటంతో గంటల తరబడి కేంద్రాల వద్ద వేచి ఉండాల్సి వస్తుంది. నెలల కొద్దీ అంగన్వాడీలు అవస్థలు పడటంతో మొబైల్ ఫోన్లు మాకొద్దు అంటూ, మేము పనులు చేయలేము అంటూ ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు మొబైల్ ఫోన్లతో నిరసన వ్యక్తం చేశారు. మాకు ఈ సెల్ ఫోన్లు వద్దు అంటూ మొరాయిస్తున్న సెల్ ఫోన్లతో పనులు చేయలేమంటూ అధికారులకు వారి సెల్ ఫోన్లను అందించడం జరిగింది. ఇలాగా వ్రాయించాడు. ఎలా పని చేయాలి, ఎన్ని రోజులు, కనీసం తినడానికి కూడా సమయం దొరకటం లేదని ఈ సెల్ ఫోన్ నాతో మీరు పనిచే నాతో మీరు పని చేయలేమంటూ కార్యాలయం వద్ద నిరసన చేస్తూ అధికారులకు సెల్ ఫోన్లు అప్పచెప్పడం జరిగింది.
కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లోని జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి స్వీకరించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ నంద్యాల జిల్లా కలెక్టర్లో ఆర్జీల పరిష్కారంలో అలసత్వం చూపకుండా మెరుగైన రీతిలో నాణ్యతగా పరిష్కరించి ఆర్జీదారులు సంతృప్తి చెందేలా కృషి చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికను వచ్చే అర్జీదారుల సమస్యల పరిష్కారంలో నాణ్యతతో మెరుగైన రీతిలో పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో రెవెన్యూ రీసర్వే అంశాలపై ఎక్కువ శాతం ఫిర్యాదులు రావడం జరుగుతుందని, అందుకు ఆర్జీఓలు తహసీల్దార్లు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా ఆర్జీఓలు ప్రతిరోజు తహసీల్దార్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఆర్జీలు బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్లకుండా పరిష్కరించేలా చూడాలన్నారు. రీఓపెన్ గడువు లోపల ఆర్జీలపై నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి సమీక్ష చేయడం జరుగుతుంది కాబట్టి వాటి పరిష్కారంలో జాప్యం లేకుండా చూడాలని అధికారులను జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.
అన్న ఇంకో పట్టా తీసుకున్నాడు. సరే, నాకు అర్థమైందయ్యా, మీ కుటుంబ తగాదాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ తోస్తారు మీరు.
మాట్లాడాం సార్, ఆమె బడ్జెట్లో.
కానీ ఇక్కడ ఆవిడ ఆర్డీఓ కింద పెట్టేసుకున్నారు.
మొత్తం చూడండి, మీ ఏ ఇచ్చింటే ఆన్లైన్ కూడా చేసినారంట.
ప్రకృతి వైపరీత్యాలతో ఏటా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అధిక వర్షాలు, వరదలు ముంచెత్తడంతో అనావృష్టితో వర్షాలు లేక పంటలు ఎండిపోవడంతో రైతులకు నష్టాలు సంభవిస్తున్నాయి. కానీ కోవెలకుంట మండలంలో భారీ వర్షాల సమయంలోని కుందు నది జలాలు పొంగిపొర్లటంతో ఆ నీరు పక్కనే ఉన్నటువంటి సాగు భూములకు వస్తుంది. సుమారుగా పదేళ్లుగా ఇదే పరిస్థితి ఉన్నా పట్టించుకునే వారే కనుమరుగయ్యారని రైతులు వాపోతున్నారు. నలభై రోజులుగా వరద జలాలు తరలివస్తున్నారు. వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసినప్పుడు వరద జలాలను కుందు నది ద్వారా నెల్లూరులోని సోమశిలకు తరలిస్తున్నారు. సమయంలోనే అద్భుతంగా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ప్రాంతాల్లోని కుందు నది తీరం ముంచెత్తుతుంది. ఇలా నలభై రోజుల పాటు వరద జలాలను తరలిస్తూ ఉండటంతో పంటలు సాగు భూములు దెబ్బతింటున్నాయి. అయితే కోవెలకుంట్ల మండలంలోని మాత్రం జోలదరాసి, కలుగొట్ల, ఎం ఉప్పులూరు గ్రామాలు కుందు నది తీర గ్రామాలు కావడంతో ఈ ప్రాంత రైతులు ఈ అవస్థలు పడుతున్నారు. జోలదరాసి, గొలుగొట్ల, ఎం ఉప్పులూరు గ్రామాల్లోని సుమారుగా మూడు వందల యాభై ఎకరాల్లోని రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఉన్నతాధికారుల చర్యలు తీసుకుని నీరు పంట పొలాల్లోకి రాకుండా అడ్డుకట్టలు ఏర్పాటు చేయాలని కర్షకులు కోరుతున్నారు. న్యాయం చేయాలంటూ నంద్యాల జిల్లాలోని ప్రజా పరిషర వేదికల్లో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కి వారి యొక్క సమస్యలను వివరించారు. వెంటనే జాయింట్ కలెక్టర్ స్పందిస్తూ మీ సమస్యలు పరిష్కార మార్గం చేసే విధంగా చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మా సమస్యను ఉన్నతాధికారులు వెంటనే పరిష్కరించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
కానీ ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఎంఆర్ఓ ఏ చర్య కూడా తీసుకోలేదు.
మేము కుందు విస్తరణ చేయమని అడిగినప్పుడు భూసేకరణ జోలదరాశి రిజర్వాయర్లో ఇది చేయనీకి వీలు లేదని డిప్యూటీ కలెక్టర్ గారు మాకు నోటీస్ ఇచ్చారు సార్. ఇది విషయము. మాకు ఐదు వేల ఎకరాలు రాకపోకలు కానీ పంట నష్టాలు అన్ని జరుగుతున్నాయి. పొలం కూడా ఉప్పొలం వచ్చి ఇత్తనం మొలచకున్నది. అట్లా మూడు నెలలు పడుతుంది సోమశిల ప్రాజెక్టుకు నీళ్ళు. అది సార్ మా విన్నపం.
అది అది
ఈ రోజు జిల్లా కలెక్టర్ గారికి వచ్చినాము. జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడితే ఎస్సీ గారు లేరంట, పిల్లం దాన్ని చెప్పినారు సార్. అదే.
నాది కలుగొట్ల గ్రామము.
వాయిస్ వేరే.
పోయిన సంవత్సరం కూడా మా ట్రాన్స్ఫారాలు కాలిపోయినప్పుడు సార్ వద్దకు వచ్చి కుందు నదికి నీళ్లు తగ్గించమని చెప్పినాము. ఎమ్మడే తగ్గించినారు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా మళ్ళా నీళ్లు పారుతున్నాయి. ఈ విధంగా అయితే కనుక మాకు పంటలు పండడం కూడా కష్టమే. రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని సార్ దృష్టికి తీసుకొచ్చినాము. కానీ ఎస్సీ గారు ఎవరో లేరని మమ్మల్ని కొంచెం సేపు వెయిట్ చేయమన్నారు. అందుకోసం మేము వెయిట్ చేస్తున్నాం.
మండలం జోలదరాశి గ్రామం. ముందు సోమశిలకు నీళ్లు తీసుకుపోతున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ నీళ్లు ఎక్కువ ఇష్టం వలన జోలదరాశి పొలం వల్ల సగం పొలం వల్ల మునిగింది. ఆ మిగతా పొలం సేద్యానికి కావాలంటే బీళ్ళు అయినాయి. ఉప్పొలం కూడా వచ్చింది. పొలము నీళ్లు వారేదల్లా పంట అతకకుండా రెండు నెలలు వాడుతున్నాయి. నిరుడు పోయిన సంవత్సరం మూడు నెలలు వారింది. పద్నాలుగో సంవత్సరం నుంచి నీళ్లు పారుతూనే ఉన్నాయి. అంతే సార్.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నటుడు సూర్య, జ్యోతిక దంపతులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో తమ పిల్లలు దియా, దేవలతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు వీరికి టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. సోమవారం ఉదయం ఆలయానికి చేరుకున్న సూర్య కుటుంబం క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే ఈ దర్శనం తర్వాత జరిగినటువంటి సంఘటన చర్చనీయాంశంగా మారింది. దర్శనం ముగించుకుని బయటకు వస్తున్నటువంటి సూర్య, జ్యోతిక దంపతులు వారి యొక్క పిల్లలు రాంబ గీచ వద్ద అభిమానులను పలకరించారు. అయితే ఈ సమయంలోని ఒక అభిమాని సూర్యకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు ముందుకొచ్చాడు. అయితే అదే సమయంలో భార్య జ్యోతిక తన కుమార్తె అటుగా వస్తుండగా సూర్య ఆ అభిమాని చేతిని సీరియస్గా పట్టుకుని పక్కకు లాగారు. ఈ సంఘటన అభిమానులను ఆశ్చర్యపరిచింది. సూర్య దురుసుగా ప్రవర్తించారని కొందరు అభిమానులు అభిప్రాయ అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన తర్వాత సూర్య కుటుంబం ఫోటోలకు పోజులిచ్చి అభిమానులను సంతోషపరిచారు.
తిరుమలలో కుమారుడికి పేరు పెట్టిన కిరణ్ అబ్బవరం దంపతులకు కొద్ది రోజుల క్రితం కుమారుడు జన్మించారు. అయితే తాజాగా బాబుతో పాటుగా వారందరూ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తొలిసారి తన కుమారుడితో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం ఆనందంగా ఉందని తెలిపారు. ఆపై తిరుమలలోనే తమ కుమారుడికి నామకరణం చేశామని ఆయన అన్నారు. బాబుకి హను అబ్బవరం అని పేరు పెట్టామని రివీల్ చేశారు. శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందని తెలిపిన కిరణ్ తన సినిమాల గురించి కూడా పంచుకున్నారు. కేరామ్ చెన్నై లవ్ స్టోరీ సినిమాలు చిత్రీకరణలో సాగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ నెల మరో సినిమా షూటింగ్ ప్రారంభం కానుందని ప్రకటించారు. అయితే కుమారుడికి హను అని పేరు పెట్టడం చాలా బాగుందని అభిమానులు చెప్తున్నారు. బాబుకి ఎల్లప్పుడూ హనుమాన్ ఆశీస్సులు ఉంటాయని ఆశీర్వదిస్తున్నారు. నటి రహస్యను ప్రేమించి కిరణ్ అబ్బవరం పెళ్లి చేసుకున్నారు. రాజావారు రాణిగారులో వారిద్దరూ కలిసి నటించారు. అక్కడ మొదలైన స్నేహం వివాహ బంధంతో ఒక్కటయ్యారు. శక్తి అంగన్వాడీ అంటే మహిళలు మరియు పిల్లలు అభివృద్ధి కోసం పనిచేసే అంగన్వాడీ కేంద్రాలు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆరు సంవత్సరాల లోపు పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు మరియు మహిళలకు పోషకాహారం, ఆరోగ్యం మరియు విద్య వంటి సేవలు అందించే కేంద్రాలు ఇవి అని నంద్యాల సిడిపిఓ చంద్రకళ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ కార్యాలయంలో శక్తి అంగన్వాడీ కేంద్రాలకు డిజిటల్ ఎలక్ట్రానిక్ టీవీలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శక్తి అంగన్వాడీ కేంద్రంలోని ప్రైవేట్ స్కూల్కు ధీటుగా పిల్లలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, టీవీలు, ఆట వస్తువులు, పరికరాన్ని సదుపాయాలు రూపొందించడం జరిగింది అని, ఈరోజు ఏడు కేంద్రాలకు డిజిటల్ ఎలక్ట్రానిక్ ఎల్ఈడి టీవీలు పంపిణీ చేయడం జరిగిందని, దీని ద్వారా పిల్లలకు మేధాశక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుందని తెలిపారు.
సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాలుగా గత మనకు ప్రభుత్వం ఇచ్చింది. ఆ సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాల్లో న్యూట్రీ గార్డెన్ కూడా మేము పెంచాలి. అంటే మోడల్గా అనమాట. ఆ సెంటర్ అనేది సాక్ష్యం అంగన్వాడీ అంటే అన్ని వసతులు ఉండి, తర్వాత అక్కడ న్యూట్రీ గార్డెన్, దాంతో పాటు ఈ టీవీ కూడా ఇచ్చారు. ఈ సాక్ష్యం అంగన్వాడీలో టాయిలెట్స్ టాయిలెట్స్ వచ్చాయి. పైన over head tank, drinking water ఉంటుంది. అన్ని వసతులు కలిగిన అంగన్వాడీ కేంద్రాన్ని సాక్ష్యం అంగన్వాడీ కేంద్రం అంటారు. ఆ సాక్ష్యం అంగన్వాడీ కేంద్రంలో ప్రీ స్కూల్ కార్యక్రమాలు కానివ్వండి, గర్భవతుల రిజిస్ట్రేషన్ కానివ్వండి, గ్రోత్ మానిటరింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా అన్ని అన్ని విధాలుగా ప్రభుత్వమే చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా సాక్ష్యం అంగన్వాడీలో కరెక్ట్ గా జరిగే విధంగా చూస్తాము. దాంట్లో భాగంగానే మేము ఈ రోజు సాక్ష్యం అంగన్వాడీలకు మన అంగన్వాడీ కేంద్రాలకు టీవీలు వచ్చినాయి. ఏడు అంగన్వాడీ కేంద్రాలకు ఈ టీవీలు ఇవ్వడం జరిగింది. ఇవి ఇన్స్టలేషన్ చేసిన తర్వాత దీంట్లో పిల్లలకు, ప్రీ స్కూల్ పిల్లలకు ప్రోగ్రామ్స్ చూపించడం కానివ్వండి, దాంట్లో నా ప్రీ స్కూల్ కార్యక్రమాల కనెక్ట్ చేసి ప్రీ స్కూల్ కార్యక్రమాలు కూడా దీంట్లో టీవీ ద్వారా చూపించడం జరుగుతుంది. ఇది కొద్దిగా మోడల్ అనమాట, రోల్ మోడల్ గా మొత్తం ప్రాజెక్ట్ స్థాయిలో రోల్ మోడల్ గా సాక్ష్యం అంగన్వాడీలకు టీవీలు ఇవ్వడం జరిగింది అని తెలియపరచుకుంటున్నాను.
నంద్యాల అధ్యక్ష మండల పీఠాధిపతిగా ఎన్నికైనటువంటి రెవరెండ్ సంతోషి ప్రసన్నరావు ప్రమాణ స్వీకారోత్సవం ప్రతిష్ఠ కార్యక్రమం ఈ నెల ఐదవ తేదీ మంగళవారం నిర్వహిస్తున్నట్లుగా Nandyal diocese secretary Stanley Williams తెలిపారు.
గత ఏడాదిలో నంద్యాల అధ్యక్ష మండలపు పీఠాధిపతి ఎంపికకు జరిగిన ఎన్నికల్లో అర్హత సాధించిన రెవరెండ్ సంతోష్ ప్రసన్న రావును చెన్నైలోని సినాడ్ అధికారులు ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా పీఠాధిపతి ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఊరేగింపు బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమానికి సినాడ్ మోడరేటర్ రూబేన్ మార్క్ తండ్రి గారు, జనరల్ సెక్రటరీ ఫెర్నాండెజ్ తదితర అధికారులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నట్లుగా పేర్కొన్నారు. అలాగే నంద్యాల డయాలసిస్లోని గురువులు, సంఘస్థులు కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు.
The Reverend Kamanuri Santosh Prasannarao గారు ఈ దినము జరిగిన సినాడ్ వారి సెలక్షన్ కమిటీ నందు నియమితులయ్యారు. గత సంవత్సరం ఏప్రిల్ పదకొండున అధ్యక్ష మండలపు పీఠాధిపతి ఎన్నికలు జరిగాయి. అందులో నలుగురు గురువులు పీఠాధిపతి యొక్క పీఠానికి ఎన్నికైనారు. వీరి నుండి ఒకరిని ఎన్నుకోవలసి ఉండగా వారు ఈ దినము రెవరెండ్ కామనూరి సంతోష్ ప్రసన్న కుమార్ గారిని పీఠాధిపతులుగా ఎన్నిక చేసినారు. రెవరెండ్ సంతోష్ ప్రసన్నరావు గారు పంట పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరమున కడప జిల్లాలోని కలసపాడు పుణ్యక్షేత్రంలో జన్మించినారు. వీరి తల్లి కీర్తిశేషులు శ్రీమతి పరిపూర్ణమ్మ గారు మరియు తండ్రి పేరు కీర్తిశేషులు సైమన్ పురుషోత్తం గారు. ఈ శ్రీ కామనూరి సంతోష్ బాబు గారి పీఠాధిపతి యొక్క ప్రతిష్ట కార్యక్రమము మంగళవారము ఐదవ తారీఖున హోలీ క్రాస్ కెథడ్రల్ నంద్యాల నందు జరుగును. అనంతరము బిషప్గా డయాసిస్ ఆఫీస్ నందు బాధ్యతలు స్వీకరించెదరు. అక్కడి నుండి బహిరంగ సభకు ఊరే ఊరేగింపుగా వెళ్ళవలసి ఉన్నది. ఈ కార్యక్రమమునకు సినాడ్ ఆఫీస్ చెన్నై నుండి మోడరేటర్ రూబెన్ మార్క్ తండ్రి గారు, జనరల్ సెక్రటరీ ఫెర్నాండెస్ రత్నరాజు గారు మరియు ట్రెజరర్ విమల్ కుమార్ గారు, ఇతర బిషప్లు హాజరగుదురు. ఈ కార్యక్రమము అధ్యక్ష మండ ఈ కార్యక్రమంకు అధ్యక్ష మండలము నుండి అన్ని పాస్టేట్ల చెందిన గురువులు మరియు సంఘ సభ్యులందరూ హాజరు కావాలని ప్రభువు పేరిట ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా మా డయాసిస్లో గురువర్యులుగా పనిచేస్తూ నంద్యాల అధ్యక్ష మండలానికి బిషప్గా ఎన్నిక కావడం మాకెంతో శుభ పరిణామం, మాకెంతో గర్వకారణం. ఇందుకు సహకరించిన, ఎన్నిక చేసిన గౌరవ మోడరేటర్ తండ్రి గారికి మరియు జనరల్ సెక్రటరీ గారికి మరియు ట్రెజరర్ విమల్ కో సుకుమార్ గారికి మరియు సెలక్షన్ కమిటీ సభ్యులందరికీ కూడా మా డయాసిస్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.